Hello friends, welcome back to my YouTube channel. ఈ ట్రేడ్ మనం లాస్ట్ మంత్ యాక్చువల్లీ తీసుకున్నాం, మీకు గుర్తుందో లేదో. సో ఇది ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది రిటర్న్ కూడా ఇచ్చేసింది, మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇచ్చింది. సో దీని తర్వాత ఏం చేయాలని చెప్పి దాని గురించి డిస్కస్ చేయబోతున్నా. So let's get into the analysis. Monthly time ఫ్రేమ్లో చూసామంటే ఈ స్టాక్ వచ్చేసి స్టిల్ బులిష్గానే ఉంది. మనం లాస్ట్ టైం డిస్కస్ చేసుకున్నప్పుడే క్లియర్గా చెప్పాను, ఈ ఒకవేళ దీని హై అనేది బ్రేక్ అయింది అనుకోండి, మనం యాక్చువల్లీ ఇక్కడ ప్లాన్ చేసాము అండ్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వెళ్ళింది. అండ్ ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకున్న తర్వాత అగైన్ ఇది కూడా బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అండ్ దీంట్లో మనం ఇంకాస్త ఏం ప్లాన్ చేసుకున్నామంటే, ఇది ఒకవేళ బ్రేక్అవుట్ ఇచ్చింది అనుకోండి, ఇది ఇంకా అప్ మూవ్ వెళ్ళి ఈ రెసిస్టెన్స్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ వెయిట్ చేసి ఇది అగైన్ బ్రేక్అవుట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అని చెప్పి మనం దీంట్లో డిస్కస్ చేసుకున్నాం. మనం ఇక్కడ వీక్లీ టైం ఫ్రేమ్ చూసామంటే సమ్వేర్ మీకు గుర్తుందో లేదో, ఒకవేళ మీరు వీడియో చూడకపోతే డెఫినెట్లీ వెళ్ళి చూడండి, ఇదే ఆ వీడియో అనమాట. దీంట్లో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఎందుకు మనం దీంట్లో ఎంట్రీ తీసుకోవచ్చు అని చెప్పి. వీడియో చూడకపోతే డెఫినెట్లీ చూడండి, ఆ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఆర్ ఎల్స్ వీడియో లాస్ట్లో మీకు డెఫినెట్లీ కనిపిస్తుంది. సో లాస్ట్ దాకా వీడియో చూడండి. అండ్ ఇప్పుడు మనం దీన్ని చూసామంటే మనం ఎంట్రీ అనేది డెఫినెట్లీ ఇక్కడ తీసుకున్నాము, స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి మంచి రిస్క్ రివార్డ్ రేషియో కూడా ఇచ్చింది. అండ్ ఇది ఏమైందంటే ఎగ్జాక్ట్లీ మనం ప్రీవియస్లీ ఏదైతే రేంజ్ ప్లాన్ చేసుకున్నామో, సమ్వేర్ ఈ హై ఏదైతే ప్లాన్ చేసుకున్నామో ఇది కూడా మనం డిస్కస్ చేసుకున్నాము. ఒకవేళ చాలామంది ఏం చేస్తారంటే ఎంట్రీ అనేది ఇక్కడ తీసుకోరు, మనం ఎంట్రీ ఇక్కడ తీసుకుంటాం. But most of the people ఎప్పుడైతే ఈ బ్రేక్అవుట్ ఇస్తుందో ఇక్కడే ఎంట్రీ తీసుకుంటారని చెప్పారు. సో ఇది తప్పని కాదు, మనం డెఫినెట్లీ ఇక్కడ ఎంట్రీ అనేది తీసుకోవచ్చు. కాకపోతే మనకి ఏమైందంటే దానివల్ల ఏమైందంటే ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నారో వాళ్ళ స్టాప్ లాసెస్ ఎక్కడ ఉంటాయి, డెఫినెట్లీ దీని కింద ఉంటాయి. బట్ మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాము, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాము. సో మన స్టాప్ లాస్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మనం ఇక్కడ ఏం పెట్టుకుంటామంటే ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకుంటాం. సో ఎందుకంటే ఒకవేళ ఇది రివర్స్ అయ్యి హిట్ అయినా కూడా మనకు లాసెస్ అనేది రాదు. ఎవరైతే ఇక్కడ ఎంట్రీ తీసుకుని ఉంటారో వాళ్ళకి స్టాప్ లాస్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. కానీ మనకేమవుతుందంటే ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది. అండ్ ఇది మనం చూసామంటే స్టిల్ బులిష్గా ఉందా అని చెప్తే ఎస్, డెఫినెట్లీ స్టిల్ బులిష్గా ఉంది. మనం ఈ రేంజ్ ఏదైతే ఇది స్టాక్ అనేది బ్రేక్అవుట్ ఇచ్చేసిందో, బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అండ్ ఇక్కడ వెయిట్ చేస్తుంది. అండ్ వెయిట్ చేసిన తర్వాత లేదు, సో మేబీ ఇక్కడ దాకా వెళ్ళి కూడా ఒక పుల్ బ్యాక్ రావచ్చు, ఆర్ ఎల్స్ ఇక్కడ నుంచే ఇంకో పుల్ బ్యాక్ ఇచ్చి ఇక్కడ నుంచి అగైన్ కంటిన్యూ కావచ్చు. సో వెయిట్ చేద్దాం. ఏ ఎవరైతే ఎంట్రీ అనేది తీసుకున్నారో ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ట్రైల్ అనేది స్టాప్ లాస్ అనేది ట్రైల్ పెట్టుకుందాము. ఎందుకంటే ఇది రివర్స్ అయింది అనుకోండి, ఇక్కడ ఎగ్జిట్ చేసుకుందాం. ఇప్పుడు కూడా ఇది రివర్స్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇది స్ట్రాంగ్ ఉంది కదా, అగైన్ ఇక్కడ నుంచి బౌన్స్ అవుతుందని చెప్పి ప్లాన్ చేసుకోండి. ఈ స్టాక్ అనే కాదు, ఏ స్టాక్ కూడా ఇది ఒకవేళ దీని కిందికి వచ్చిందా ఎగ్జిట్, దాని తర్వాత అగైన్ ఎప్పుడైతే ఇది మళ్ళీ బ్రేక్అవుట్ ఇస్తుందో, దీని హై ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో మళ్ళీ అగైన్ మళ్ళీ మనం ఇక్కడ రీఎంట్రీ అనేది తీసుకోవచ్చు. సో ట్రేడ్ అనేది అలాగే ప్లాన్ చేసుకోండి. అండ్ ఈ స్టాక్ మనం క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, స్టిల్ ఇది బాగానే ఉంది. అండ్ మనం దీన్ని స్టిల్ ఇంకా హోల్డ్ చేయొచ్చు. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి. అండ్ swingtrading కోసం పొజిషనల్ ట్రేడింగ్ వీడియోస్ అని చెప్పి ప్లేలిస్ట్ కూడా ఉంది, డెఫినెట్లీ దాంట్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి. రీసెంట్గా మనం కోటక్ బ్యాంక్ని కూడా డిస్కస్ చేసుకున్నాం. అండ్ అది కూడా మనకు ఆల్మోస్ట్ మంచి రిటర్న్స్ అనేది ఇచ్చింది. మీరు రెగ్యులర్ వీడియోస్ అనేది డెఫినెట్లీ చూడండి, ఎందుకంటే మనకు ఈ ప్రైస్ యాక్షన్ ఏదైతే మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నామో ఈ ప్రైస్ యాక్షన్ అదంతా మనకు రెగ్యులర్ వీడియోస్ చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే డైలీ అనాలిసిస్ వీడియోస్ చూస్తూ చూస్తూ ఏమవుతుందంటే మనకు ఒక బేసిక్ అవగాహన అనేది వస్తుందన్నమాట, ఇంట్రాడేకి ఎలా ట్రేడ్ చేయాలని చెప్పి. ఇది జనరల్లీ జస్ట్ ఇమాజిన్ ఇది ఒక వీక్లీ క్యాండిల్ కాదు, డైలీ క్యాండిల్ అనుకోండి. సో యూజువల్లీ మనం ఏం ప్లాన్ చేస్తాము, ఇక్కడ ఒక స్ట్రాంగ్ బులిష్ క్యాండిల్ వచ్చింది. బులిష్ క్యాండిల్ తర్వాత ఏమైందంటే మెల్లమెల్లగా స్లో అండ్ స్టడీగా ఏమైందంటే ఈ లో ఏదైతే ఉందో అగైన్ ఇక్కడ వచ్చింది. ఈ అగైన్ ఈ లో దగ్గర నుంచి ఏమైందంటే ఒక స్ట్రాంగ్ అగైన్ ఇంకొక బులిష్ క్యాండిల్ ఫామ్ అయింది. మనకి ఇక్కడ డెఫినెట్లీ ఇది రెడ్ క్యాండిల్ ఉంది, బట్ బట్ ఇది బులిష్ క్యాండిల్. ఎందుకు అంటే జస్ట్ మీరే థింక్ చేయండి, ఇది ఒక స్ట్రాంగ్ రెడ్ క్యాండిల్ అనుకోండి, అండ్ then దాని పక్కన ఏమైందంటే ఇది ఒక స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్ అనుకోండి. ఓకే, ఈ సైజులో గ్రీన్ క్యాండిల్. సో మనం ఈ రెండింటిని మిక్స్ చేసామంటే ఎలా ఉంటుంది మనకు క్యాండిల్, ఈ క్యాండిల్ ఇదే క్యాండిల్ ఏమవుతుంది, ఈ క్యాండిల్ కూడా మిక్స్ అవుతుంది. సో మీకు అర్థమవుతుందా, ఈ రెండు క్యాండిల్స్ ఏమవుతాయంటే లిక్విడేట్ వల్ల ఈ రెండు క్యాండిల్స్ అనేది వెళ్ళిపోయి మనకి ఇక్కడ ఒక ఈ క్యాండిల్ మాత్రమే ఈ హ్యామర్ జస్ట్ లైక్ ఎలాగా అంటే ఇలాగ అనమాట. సో ఓన్లీ సింగిల్ క్యాండిల్ మాత్రమే మనకి ఇలా ఉంటుంది. సో ఈ క్యాండిలే మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. దానికోసమే మనం దీనిపైన అనేది ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకున్నాము. So just same intraday swing ప్రతిదీ మనం ఇలాగే ప్లాన్ చేసుకుంటాము. సో ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ ఛానల్ డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలామంది మోస్ట్ ఆఫ్ the people ఏమవుతున్నారంటే subscribe అనేది చే చేయట్లేదు. మీరు ఇక్కడ చూసారంటే తెలుస్తుంది ఛానల్ని ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్ అనేది సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదు. సో డెఫినెట్లీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు I mean నాకు కూడా కాస్త రెగ్యులర్లీ పోస్ట్ చేయాలని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే it takes time అనమాట. మీరు చూడండి ఇక్కడ every day different different thumbnails edit చేసి and it's time is almost ten thirty అయిపోయింది. అండ్ అగైన్ ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఎడిట్ చేసి మళ్ళీ రీపోస్ట్ చేసేసరికి ఇంకాస్త టైం అయిపోతుంది. సో దానికోసమే చెప్తున్నాను, జస్ట్ మీరు ఏం చేయండి అంటే ఒకసారి వెళ్ళి వీడియోస్ అనేది చూడండి ఎలాగ ఉందని చెప్పి, క్వాలిటీ క్వాలిటీ ఎలా ఉంది, ఇంకాస్త వేరే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలా ఏదైనా ఉండండి. మీరు ఏదో ఒక వీడియో కింద కామెంట్ బాక్స్ రాయండి, నేను డెఫినెట్లీ దాన్ని చదివి రిప్లై కూడా ఇస్తాను. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలో మనం చూడండి, మనం ఇక్కడ ఏదైతే స్టాక్స్ ప్లాన్ చేసామో ఈ స్టాక్స్లో వచ్చేసి ఐదు స్టాక్స్ మనం డిస్కస్ చేసుకున్నాం, దాంట్లో మూడు స్టాక్స్ ప్రాఫిట్. అండ్ నాలుగు స్టాక్స్ డిస్కస్ చేసుకున్నాం, దీంట్లో మనకు మూడు స్టాక్స్ ప్రాఫిట్. అండ్ ఇక్కడ మనం నాలుగు డిస్కస్ చేసుకున్నాము అండ్ దీంట్లో కూడా మనకు మూడు స్టాక్స్ ప్రాఫిట్ ఉన్నాయి. సో మనకి ఎవ్రీడే వచ్చేసి మనకు ఏమవుతుందంటే ఎవ్రీడే మన విన్నింగ్ రేషియో అనేది చాలా బాగుంది. బట్ స్టిల్ ఏమంటే వ్యూస్ అనేది లేవు కాబట్టి నాకు కూడా ఓకే మళ్ళీ అగైన్ వీడియో చేయాలా. సో ఎవ్రీడే వీడియో చేస్తూనే ఉన్నాను, బట్ ఏమంటే వ్యూస్ అనేది రావట్లేదు. అండ్ then మీరు చూస్తే తెలుస్తుంది ఓన్లీ జస్ట్ ట్వంటీ వ్యూస్ మాత్రమే. ఈ వీడియో అయితే మరీ దారుణంగా ఉంది. సో దానికోసమే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని చూడండి డెఫినెట్లీ. అప్పుడే మీకు ఏమవుతుందంటే రెగ్యులర్గా మీరు మీరు ఒక విషయం నోటీస్ చేశారో లేదో, చాలామంది ఎట్లా అంటే ఇండికేటర్స్ పెట్టుకుంటారు ఆర్ఎల్స్, తప్పు కాదు. బట్ స్టిల్ మనం ఎలాగ అంటే ఎంటీ చార్ట్లో మనం డిస్కస్ చేస్తున్నాం. అండ్ ఎంటీ చార్ట్ని మనం చార్ట్ రీడింగ్ ఎలా చేయాలి అండ్ చార్ట్ని ఒక చార్ట్ చూడంగానే దాంట్లో మనం ప్రైస్ అనేది ఎట్లా అబ్జర్వ్ చేయాలి అని చెప్పి ప్రతిరోజు మనం ఈ ప్రైస్ ఏదైతే ఉందో మీరు రెగ్యులర్‌గా వీడియోస్ చూస్తే మనకు మీకే క్లియర్‌గా అర్థమైపోతుంది. ఓకే, ఇలా ట్రేడ్ చేయొచ్చు అని చెప్పి. ఒకవేళ మీరు ఈరోజు వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు అండ్ పోస్ట్ చేస్తానంటే డెఫినెట్‌లీ ఇక్కడ వచ్చేస్తుంది. వెళ్ళండి, వెళ్ళి డెఫినెట్‌లీ చూడండి ఆ పోస్ట్ అయితే ఉందో. మీరు ఈ వీడియో ఎప్పుడైనా చూడండి. మీరు ఈ వీడియో ఈ రోజే కాదు ఎప్పుడు చూసినా కూడా ఏమైందంటే వెళ్ళండి, వెళ్ళిన తర్వాత ఛానల్లో ఈ వీడియో చూసిన తర్వాత వేరే ప్రీవియస్‌లీ ఏదైతే వీడియోస్ ఉన్నాయో each and every video just ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి చూడండి. చూసిన తర్వాత ఆ రోజు ఆ స్టాక్ ఎలా పర్ఫార్మ్ చేసిందో చూడండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే తెలుస్తుంది ఏ స్టాక్ ఎలా పర్ఫార్మ్ చేస్తుందని చెప్పి. జస్ట్ ర్యాండమ్‌గా వెళ్ళండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఉందా, ఈ వీడియో వెళ్ళారా, వెళ్ళిన తర్వాత కంప్లీట్‌గా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఇక్కడ ఏదైతే స్టాక్స్ అనేది నేను చెప్పానో ఈచ్ అండ్ ఎవ్రీ స్టాక్ ఏం చేయండి అంటే ఆ రోజు ఆ స్టాక్ ఎలా పర్ఫార్మ్ చేసిందో చూడండి. అండ్ ఒకవేళ ఏదైనా కామెంట్ ఉందంటే మీకు I mean ఏదైనా డౌట్ ఉందంటే అగైన్ ఇదే వీడియోలో మీకు కామెంట్ చేయండి, ప్రాబ్లం లేదు. నేను డెఫినెట్లీ ఆ వీడియోలో ఎక్స్ప్లె I mean కామెంట్లో రిప్లై కూడా ఇస్తాను. అండ్ ఇవాళ ఇంత, మళ్ళీ కలుద్దాం మన నెక్స్ట్ వీడియోలో. Thank you.